కోల్కతా జూనియర్ వైద్యురాలిపై జరిగిన హత్యాచార ఘటనలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మృతురాలిపై సామూహిక హత్యాచారం జరిగినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆమె మృతదేహంలో అధిక మొత్తంలో వీర్యం ఉన్నట్లు శవ పరీక్షలో తేలింది. మరోవైపు కలకత్తా హైకోర్టు ఆదేశాల మేరకు సీబీఐ ఈ కేసు దర్యాప్తు చేపట్టింది. అధికారులు 3 బృందాలు ఏర్పడి విచారణ చేస్తున్నారు.
కోల్కతా ఆర్జీకార్ ప్రభుత్వాసుపత్రిలో హత్యకు గురైన జూనియర్ డాక్టర్పై సామూహిక అత్యాచారం జరిగినట్లు మృతురాలి తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేశారు. ఈ మేరకు కల్కత్తా హైకోర్టుకు వారు తెలిపినట్లు సమాచారం. ఆమె శరీరంలో 150 మిల్లీగ్రాముల వీర్యం ఉన్నట్లు శవపరీక్షలో తేలిందని, అందువల్ల ఒకరికంటే ఎక్కువ మందే లైంగిక దాడికి పాల్పడి ఉంటారని ఆరోపించారు. గొంతు నులిమి చంపినట్లు పోస్టుమార్టం నివేదికలో ఉండటమే కాకుండా లైంగిక దాడి జరిగినట్లు స్పష్టమైన ఆధారాలు ఉన్నట్లు మృతురాలి తల్లిదండ్రులు తమ పిటిషన్లో పేర్కొన్నారు. రెండు చెవులతో పాటు పెదవులపైన గాయాలున్నాయని చెప్పారు. మెడపై కొరికిన గాయాలు దాడి తీవ్రతను చాటుతున్నాయని తెలిపారు. అయితే తమ కుమార్తెపై సామూహిక అత్యాచారం జరిగినట్లు స్పష్టమైన ఆధారాలు ఉన్నప్పటికీ మిగతా వారిని అరెస్ట్ చేసేందుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని మృతురాలి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. వైద్య నిపుణులు కూడా ఇదే అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఆమె శరీరానికైన గాయాలను చూస్తుంటే ఒక వ్యక్తి మాత్రమే దాడి చేసినట్లు కనిపించట్లేదని అఖిల భారత ప్రభుత్వ వైద్యుల సమాఖ్య అదనపు ప్రధాన కార్యదర్శి డాక్టర్ సుబర్ణ గోస్వామి అభిప్రాయపడ్డారు. మరోవైపు జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచార కేసులో కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐ విచారణ ప్రారంభించింది. భారత న్యాయ సంహిత ప్రకారం వివిధ సెక్షన్ల కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఢిల్లీ నుంచి వైద్యులు, ఫోరెన్సిక్ నిపుణులతో కూడిన సీబీఐ బృందం కోల్కతా వెళ్లింది. సీబీఐ అధికారులు 3 బృందాలుగా ఏర్పడి ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. ఘటన జరిగిన రోజు రాత్రి విధుల్లో ఉన్న డాక్టర్లు, సాక్షులను కలిసి మాట్లాడింది. మృతురాలితో పాటు ఆ రోజు విధుల్లో ఉన్న వైద్యుల కాల్ లిస్టు తీసుకున్నారు. రెండో బృందం ఈ కేసులో అరెస్టైన సివిల్ వాలంటీర్ సంజయ్ రాయ్ను స్థానిక కోర్టులో ప్రవేశపెట్టడంతో పాటు ఎఫ్ఐఆర్ను సమర్పించింది. నిందితుడిని కస్టడీకి ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేసింది. మూడో బృందం ఈ కేసును దర్యాప్తు చేస్తున్న బెంగాల్ పోలీసులతో సమన్వయం చేయనుంది. జూనియర్ డాక్టర్పై జరిగిన హత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా వైద్యులు ఆందోళన చేస్తున్నారు. విధులను బహిష్కరించి నిరసన చేస్తున్నారు. వారికి అన్ని వర్గాల నుంచి మద్దతు లభిస్తోంది.